ఇప్పుడే అంటే ఇప్పుడే ఒక వీడియో కనపడింది అనమాట. అది చూస్తే నానా రకాల బీభత్సమైనటువంటి రకరకాల వికారాలు అనుభూతులు కలిగాయి.
అందించేది పదార్థం ఏదైనా గర్భాలయంలో మూలమూర్తి చెంత చేరి
ఈడి గొంతేనండి. అబ్బా రే ఆపరా, ఏంట పదం.
దైవశక్తి తోచిన భక్తుల్లో మానసిక శాంతిని కనులారా స్వామివారిని దర్శించి హృదయాంతరాళంలో పరంధాముణ్ణి నిలిపి మనసారా తలచి కొలచి.
వీడి పైత్యం ఓ రేంజ్కి వెళ్ళింది. ఇంతకీ ఏంటంటే నిన్న ఒక మహానుభావుడు 20 కోట్ల లడ్డూలు కల్తీ అని మొదలుపెట్టాడు. అంటే మనందంతా ఒక గ్రూప్ కదా, గ్రూప్ కింద తయారై మొదలు పెడతాం అనమాట. ఏం మొదలు పెట్టినా 20 కోట్ల లడ్డూలట. నాకు తెలిసి నేను తప్పుగా వినకపోతే మొత్తం 5 ఏళ్ల కాలంలో జగన్మోహన్ రెడ్డి హయాంలో 42% కల్తీ జరిగిందని ఒక ఆయన చెప్పాడంట. ఒక ఆయన చెప్పినట్టు 20 కోట్ల అని నోరు వెళ్ళబెట్టుకుంటూ వచ్చి రకరకాల హావభావాలు.
ప్రసాదం అంటే ఏంటి?
ఇక్కడే ఇక్కడే ఇక్కడే
కోట్ల లడ్డూ
ఏనండి చెప్పబాబు. ప్రసాదం అంటే ఏమిటి? ప్రసాద.
దేవస్థానం హైందవ ధర్మాన్ని కాపాడతామని ప్రమాణ స్వీకారం చేసిన
అబ్బా అనోడు అదేదో బొద్దింక ఒకవేళ కళ్ళు కనుక మనకు కనిపిస్తే కళ్ళు అరుపుతూ చెప్తున్నట్టు. వీడిని బాడీ షేమింగ్ ఎందుకు చేస్తున్నామంటే వీడి మాట్లాడిన ఎదవతనానికి. చెప్పు నాయన. 60 లక్షల లీటర్ల కల్తీ నెయ్యి సరఫరా. వీళ్ళు అప్పటి నుంచి ఇప్పుడు దాకా బహుశా శాంపిల్స్ అన్నీ దాచిపెట్టినట్టున్నారు. మన వాళ్ళు టెస్ట్ చేసి ఇవన్నీ కల్తీ అయినాయి అంటారు. వీళ్ళు మాట్లాడే మాటలకి ఈ ఆధారం ఎక్కడి నుంచి తీసుకురావాలంటే చెప్తాడు చూడండి.
చైర్మన్, బోర్డు సభ్యులు 5 సంవత్సరాల పాటు స్వామివారికి నివేదించే నైవేద్యంలో
ఏం మామూలుగా చెప్పలేవు.
స్వామివారి కటాక్ష వీక్షణాల వల్ల ఆ నైవేద్యం ప్రసాదంగా మారి వారి అనుగ్రహంతో భక్తులు తినేటటువంటి ఆ ప్రసాదం 5 ఏళ్లలో
చూసారా, ఇంత గొప్ప తెలుగు నేనే మాట్లాడగలను నాకు ఎదవతనం. అబ్బా
20 కోట్ల లడ్డూలు, ఒకటి కాదు, రెండు కాదు, మూడు కాదు, లక్ష కాదు, కోటి కాదు, 20 కోట్ల లడ్డూలు.
ఏంటి పడికట్టు పదజాలం.
నేను చెప్తుంది రూపాయలు కాదు, లడ్డూల సంఖ్య.
మేము అనుకోడు.
20 కోట్ల లడ్డూల్లో చుక్క పాలు లేకుండా
మళ్ళీ ఇక్కడ చూడండి, ఆ నెయ్యి కల్తీ, ఆ నెయ్యిలో అదేదో కలిసింది, దాని గురించి మాట్లాడు మళ్ళీ.
చెంచాడు వెన్న లేకుండా భయంకరమైన రసాయనాలు కలిపి
అబ్బా, ఇప్పుడు భయంకరమైన రసాయనాలు అంటున్నాడు కదా, భయంకరమైన రసాయనాలు తింటే ఆరోగ్యం ఎందుకు చెడిపోలేదు మరి? భయంకరమైన రసాయనాలు తింటే వాంతులు ఎందుకు అవ్వలేదు? భయంకరమైన రసాయనాలు తింటే ఎందుకు ఎవరికి ఏం అవ్వలేదు? భక్తులు ఊరక ఎప్పుడో ఎవడో ఏదో కంప్లైంట్ ఇచ్చారని చెప్పడమే కానీ ఒక్కడన్నా ఈ లడ్డు తిన్నాను నేను, చాలా చండాలంగా అనిపించింది, అసలు ఏంటి ఆరోగ్యం పాడైంది, కడుపులో వికారంగా ఉంది, వాంతులు అయ్యాయి అని ఎవరు కంప్లైంట్ చేయలేదా?
దాదాపుగా 100 కోట్ల మందితో తినిపిస్తే
100 కోట్ల మందితో తినిపిస్తే అట.
ఎంత రియాక్షన్ రావాలి, ఎన్ని కేసులు పెట్టాలి, ఎంత మహాపచారం.
రియాక్షన్ రాలేదు మరి, పెట్టలేదు మరి. మహాపచారం అని మనం అనగానే అయిపోదు జఘనొద్దరణ మూర్తి.
ప్రసాదం అంటే ఏంటి?
చెప్పండి సార్, ప్రసాదము అంటే చెప్పండి.
ప్రసాదము అంటే దేవుడు ప్రసాదించింది.
దేవుడు వావ్. పాదయాత్ర అంటే పాదాల మీద చేసే యాత్ర అలాగా ప్రసాదము అంటే దేవుడు ప్రసాదించేది అట. ఈ ఇంత టాలెంట్ పెట్టుకుని వీళ్ళందరూ ఇక్కడే న్యూస్ ఛానల్లో ఎందుకు బడికొట్టుకుంటారు అర్థం కాదు నాకు.
నైవేద్యము అంటే భక్తులు నివేదించింది.
ఓహో ఓహో.
భక్తులు ఎలా పడితే అలా నివేదించరు.
చెప్పు.
ఆగమ శాస్త్రాల ప్రకారం
ఈయన చెప్పేదేంటి? భక్తులు ఎలా పడితే అలా నివేదించారు ఆగమశాస్త్రం. ఏంటి ఈయన మాట్లాడుతున్నది అంటే, నాకు చాలా తెలుసు, పెద్ద పెద్ద పదాలు వాడుతున్నాను కాబట్టి నేను చాలా పెద్ద పండితుడిని అనుకోమనే ఆషాఢభూతి అనమాట.
వైఖానసాగమం అయినా, శివాగమమైనా, వైష్ణవాగమైనా, పాంచరాత్రాగమైనా, ఏ ఆగమాలకైనా దానికి ఒక లెక్క ఉంటుంది.
చూసారా పదాలు? చెప్పు ఒక్కొక్క లెక్క నువ్వు.
హిందూ ధర్మం, సనాతన ధర్మం ఆగమాల ప్రకారం దేవాలయాన్ని 8గా భాగిస్తారు.
ఇదంతా కాదు కానీ మనోడు ఇంకా ముందు చాలా చెప్తాడు.
చరమూర్తి 8వ వంతు భాగం అందరికీ. నైవేద్యాన్ని స్వామివారు స్వీకరించినట్టుగా భావిస్తే వేద మంత్రోచ్చారణల మాధుర్యంతో తలచి కొలచిన భక్తంత శక్తివంతంగా చింతన ఇచ్చే స్థైర్యాన్ని కళ్ళకద్దుకుంటాం. ప్రసాదానికి ఎందుకంత ప్రాధాన్యత ఇస్తాం? ప్రసాదం భావిస్తాం. ప్రసాదంతో అందరూ బాగుండాలని భావిస్తాం. దూరం నుంచి దైవాన్ని దర్శిస్తాం. మనం నేరుగా అందివ్వకపోయిన అర్చక స్వామి చేతి వేదమంత్రాల అందుకే హైందవ ధర్మనాయకుడు పవిత్ర ముందుగా పంపిస్తాం. కాళ్ల మీద వైకుంఠమైన తిరుమలలో లడ్డూ ప్రసాదంతో విని తిరిగే కోట్ల అంతా తిరుమల కొండ మీదకు చేర్చాడు. పవిత్రంగా తయారయ్యే లడ్డూ ప్రసాదాన్ని అపవిత్రం చేశాడు.
చూడండి, ఒకే ఒక పాసింగ్ రిమార్క్, మొత్తం అపవిత్రం చేశారంట. అంటే తీర్పు ఇచ్చేసాడు, తీర్పరికి తీర్పు ఇచ్చేసాడు కాబట్టి శిక్షలు వేసేయాలి. ఇప్పుడు సిట్టు ఏం తెలిసిందో వీళ్ళకి మాత్రమే తెలుసు. బయట వీళ్ళు చెప్పిందే పెద్ద తీర్పులాగా బిల్డప్ ఇస్తారు. ఫస్ట్ చెప్పినటువంటి కల్తీ జరగనే జరగలేదని అర్థమైపోయింది. నెక్స్ట్ సత్రకాయ గాళ్ళు ఉంటారుగా, వెంటనే అది జరగలేదు, ఇది జరగటం మీకు ఓకేనా, ఇది జరిగితే అని. అది జరగలేదని ఇప్పుడు రుజువు అయింది, ఇది జరగలేదని రేపు రుజువు అవుద్ది అనేది అక్కడ ఏ కల్తీ జరగలేదు అని చెప్పడానికి ఒక సంకేతం లాగానో ఉదాహరణ లాగానో తీసుకుంటారు. దానికి పోయి వీళ్ళు ఎట్లాంటి వాళ్ళు అంటే అని మొదలు పెడుతున్నారు. వీళ్ళు ఎట్లాంటి వాళ్ళు కాదు. ముందు ప్రాయశ్చిత్తం ఎలా చేసుకోవాలి, ఫస్ట్ దాని గురించి ఏం మాట్లాడారు, నెయ్యిలో ఏం కలిసిందని మాట్లాడారు, వాళ్ళ ప్రాయశ్చిత్తం చేసుకుని ఇప్పుడు ఈ భయంకరమైన కెమికల్స్ గురించి అప్పుడు మాట్లాడచ్చు. ఇప్పుడు ఒక భక్తుడు వెళ్ళాలంటే కనీసం 2 లడ్లు తెచ్చుకుంటాడు. ఆ 2 లడ్లలో భయంకరమైన కెమికల్స్ కనుక కలిసినాయి అనుకోండి, ఏమవుతారు? మినిమం అంటే మినిమం ఉండాలి కదా సెన్సు. సరే, కల్తీలో అక్కడేం కల్తీ జరిగిందనేది సిట్ వాళ్ళు తేలుస్తారు. ఈలోపే మన వాళ్ళు తీర్పులు ఇచ్చేటువంటి 20 కోట్ల లడ్లూలు, 50 కోట్ల లడ్లూలు, రోజుకు 1 లక్ష లడ్లు బయటికి వెళ్ళి అనుకుందాం, నెలకు 30 లక్షలు, సంవత్సరానికి ఎన్ని లడ్లు అవుతాయి? 3 కోట్ల ఇంకా 60 లక్షలు అవుతాయి. మరి 3 కోట్ల 60 ఇంటూ 5 ఏళ్ళు, 3 5 15, 60 ఇంటూ 5 3, 18 కోట్లు కాదు, ఇంకో 2 కోట్లు ఎక్కువ అంటారు. అంటే వచ్చిన ప్రతి లడ్డు కలుషితం అయిపోయి ఉంది, కెమికల్స్తో తయారు చేశారు, మన వాళ్ళు కనిపెట్టారు. ఎప్పుడు? 2025 నవంబరు 20వ తారీఖుకి ఈ ప్లాన్ బయటకు వస్తే ఏది ఈ ఇన్ని కోట్ల లడ్లూలు ఇలా చేశారని 2 రోజుల నుంచి హోరెత్తిస్తున్నారు. అసలు ఆ శాంపిల్స్ ఎక్కడున్నాయి ఇప్పటికి కూడా గతంలో అలా జరిగిందని చెప్పడానికి? అంటే వీళ్ళు అనేది ఏంటంటే, మేము జూన్ 12 జూన్ 18 ఆగస్టులోనో ఎప్పుడో కనుక్కున్నాం కదా, కనుక్కున్నాం కాబట్టి 5 ఏళ్ళలో కూడా వాళ్ళు అదే చేసి ఉంటారు అంటారు. దీనికి బేస్ ఏముంటుంది? దీన్ని అసలు ఎట్లా ప్రూవ్ చేస్తారు? అసలు ప్రూవ్ చేయాలనేది కూడా వీళ్ళ ఉద్దేశం కాదు. ఊరికనే బురదేస్తూ పోతే చాలు. వాళ్ళు ఎటు కడుక్కోలేరు కదా, కానీ సనాతన ధర్మసారథి ఉన్నాడు కదా, ఆయన ప్రాయశ్చిత్తం చేసుకున్నప్పుడు మెట్లు కడిగిన తర్వాత ఒక మాట అన్నాడు, మేమేమి జగన్మోహన్ రెడ్డి తప్పు చేశాడు అనట్లేదు, అసలు ఇలాంటి మీద ఇది కల్తీ జరగకుండా చూడాలి కదా, ఎందుకు చూడలేదు అని ప్రశ్నిస్తున్నాం. ఆయనకు తెలిసి జరగచ్చు, తెలియక జరగచ్చు అని కూడా అప్పట్లో ఒక మాట అన్నాడు, అది గుర్తుండే ఉంటుంది కదా. ఇప్పుడు చిన్నప్పన్నో లేకపోతే సుబ్బారెడ్డినో అనిల్ కుమార్ సింఘాల్నో వీళ్ళందరినీ ప్రశ్నించటం, ఎంక్వైరీ చేయటం కాదు. అప్పటి శాంపిల్స్ ఏమన్నా ఉంటే ఆధారాల కింద పనికొస్తాయి. లేదంటే రాజకీయంగా బురద జల్లుకోవటానికి 20 కోట్ల, ఇప్పుడు 20 కోట్లు అన్నారు, లేదు లేదు కోటి కోట్లు అన్నా కూడా అంటారు, సింపుల్గా అంటారు. మనకి ఉద్యోగాలు వచ్చి వేలల్లో ఇచ్చేస్తుంటాం, పెట్టుబడులు వచ్చి లక్ష కోట్లలో ఇచ్చేస్తుంటాం, ఇదిగో ఇప్పుడు ఆరోపణలు వచ్చి 20 కోట్లు వేసేస్తాం అంతే. అధికారంలో మనం ఉన్నప్పుడు మనకు అనువుగా మనము ఏ ప్రకటన అయినా చేయగలం. అయితే రుజువు చేయాలి. ఈ ఆరోపణలన్నింటినీ ముందు కోర్టు దగ్గర ప్రొడ్యూస్ చేసి ఆ తర్వాత కోర్టులో సిట్టు వాళ్ళు ఇలా తేల్చారనో మరొకరు తేల్చారనో చెప్తే దానికి ఒక అర్థవంతమైన ఒకటి ముగింపు ఉంటుంది, లాజికల్ ఎండింగ్ అంటారు దాన్నే. అది వదిలేసేసి ముందే మేము ఛానల్లో నానా యాగి చేస్తాం, తర్వాత రిపోర్ట్ను బయట పెడతామంటే అది అంత పద్ధతి కాదు. ఇదంతా రివర్స్ ఇంజనీరింగ్ లాగా ఉంటుంది. ముందు బయటపడాలి నేరం, ఆ తర్వాత నేరాన్ని పట్టుకొని అసలు ఇన్నాళ్ళు ఎలా చేశారో చేశారనాలి. లేదు లేదు మా వాడు ఆరోపించాడు కాబట్టి ఇక అది నేరమే అంటే తీర్పరులు ఎందుకు, అసలైన న్యాయమూర్తులు ఎందుకు?